APNGO జిల్లా అధ్యక్షులు విసిహెచ్ వెంకటరెడ్డి మరియు రాష్ట్ర సహ అధ్యక్షుడు శ్రీ వి దస్తగిరి రెడ్డి గారు ఈ రోజు నూతన కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం అనేది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉద్యోగుల సమస్యలను కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు ఉద్యోగుల సమస్యల పట్ల సానుకూలంగా మాట్లాడి ఉద్యోగుల సమస్యలు ఎటువంటివైనా తప్పక పరిష్కరిస్తానని, అందరము కలిసి జిల్లాను ముందుకు తీసుకెళ్దామని అన్నారు. ఈ సందర్భంగా వెంగళరెడ్డి మాట్లాడుతూ రాజకీయ నాయకులు ఉద్యోగులపై దాడులు ఆపాలని అన్నారు. PRC కమిషన్ వేసి తక్షణమే మధ్యంతర భృతి చెల్లించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాధ్యక్షులు వి దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులు కార్మికులు ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని, అలాగే ఉద్యోగ సమస్యల పట్ల ప్రభుత్వం కూడా సానుకూల వైఖరి ప్రదర్శించాలని అన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల చేసిన తప్పులు పునరావృతం కాకూడదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల తాలూకా ప్రెసిడెంట్ మణిశేఖర్ రెడ్డి గారు, కార్యదర్శి బిసి హుస్సేన్ రెడ్డి, నర్సారెడ్డి, నాగరాజు, శేఖర్, నారాయణ రెడ్డి, రమేష్, చక్రవర్తి, కిషోర్ నాయక్ మరియు వివిధ తాలూకా అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన నంద్యాల జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి నంద్యాల, కర్నూలు జిల్లాలకు సంబంధించిన ఏపీఎన్జీఓస్ అసోసియేషన్ తాలూకా అధ్యక్షులతో పాటు మహిళా ఉద్యోగ సంఘాలతో పాటు ఈరోజు వివిధ సంఘాలతో పాటు కలెక్టర్ గారిని మేము కలిసి మరి కలెక్టర్ గారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఏపీఎన్జీఓస్ అసోసియేషన్ కర్నూలు మరియు నంద్యాల జిల్లాల తరఫున కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తక్షణం పరిష్కరించాలి. తర్వాత ఈ రాజకీయ నాయకులు ఎవరైనా ఉద్యోగుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే మరి ఏదైనా సరే, ఏ పార్టీ అయినా సరే అనవసరంగా వేధింపులకు గురి చేస్తే మాత్రం ఒప్పుకోమని చెప్పి ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం గతంలో మరి ఆ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల, పెన్షనర్ల పట్ల అనుచితంగా ప్రవర్తించడంతోనే వాళ్ళకు గుణపాఠం చెప్పడం జరిగింది. వాళ్ళనే అనుసరించడానికి మరి కొంతమంది రెండు జిల్లాల్లో కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల అనుచరులు ఉద్యోగుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని మా దృష్టికి వచ్చింది. మేము సీఎం గారికి విజ్ఞప్తి చేసేది ఏమంటే అటువంటి చర్యలను మీరు అరికట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.
మేడాన్ని శుభాకాంక్షలు తెలియజేసి ఉద్యోగ సమస్యలని ఆమె దృష్టికి తీసుకెళ్లాలనే పద్ధతిలో ఆమె చేసే ఏ పనైనా కానీ దానికి పూర్తిగా ఏపీ ఎన్జిఓస్ తరఫున మా ఉద్యోగస్తులకు సహాయ సహకారాలు అందిస్తాము. ప్రజలకు ఏదైతే సేవలు చేయాలో అవన్నీ కూడా ఆమె ఏమి చెప్పినా ఖచ్చితంగా తూచా తప్పక పాటిస్తాం. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా కూడా ఆమె దృష్టికి తీసుకొచ్చి మాకు వెంటనే పరిష్కరించే దిశగా ఆమెకు తెలియజేశాము. ఆమె కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా కూడా అన్ని విషయాలు కూడా నా దృష్టికి తేండి, అన్నీ కూడా మీకు క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ఈ మధ్యకాలంలో కొద్దిమంది మేము కలవడం జరిగింది. దాంట్లో భాగంగా కలిసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కూడా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, అతి త్వరలో ఒక మీటింగ్ అసోసియేషన్తో అన్నింటినీ కూడా ఒక మీటింగ్ పెడతామన్నారు. అది కూడా త్వరగా, ఎంత త్వరగా పెడితే అంత మంచిదని కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేమందరము 19 నుంచి 24 వరకు కూడా ఉద్యోగస్తులందరూ ఏ విధంగా ఇబ్బందులు పడింది, ఏ విధంగా సమస్యల నుంచి ఎదుర్కొనేది అన్నీ తెలుసు. కాబట్టి అప్పటికి ఉద్యోగస్తుల మీద కూడా ఆ ప్రభుత్వము దాదాపు కొన్ని వేల లక్షల్లో కేసులు బుక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా బేషరతు కూడా ఈ ప్రభుత్వం దాని మీద కేసులని, ఉద్యోగస్తుల మీద కేసులను తీసేయాలి, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల మీద పెట్టిన కేసులని తీసేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
నంద్యాల ఉన్నామా కలెక్టర్ ఆఫీస్లో. ఏమా
అదేవిధంగా మాకు రావాల్సిన 12 PRC అయితేనేమి, అట్లే డిఆర్ఎస్ కానీ, అదే ఏపీజీఎల్ఐ కానీ అన్నీ కూడా ఖచ్చితంగా కూడా కొద్దిగా టైం తీసుకునైనా మాకు అన్నీ కూడా నెరవేర్చాలి.
ఎవరమ్మా?
కాబట్టి ఉద్యోగస్తులు మీ ఎంట మీరు ఏదైతే పథకాలు చేస్తారో అవన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా మేమందరం పనిచేస్తాం.
ఎవరమ్మా కేఎస్ఆర్ హాస్పిటల్ ఎవరు? కేఎస్ఆర్ హాస్పిటల్ ఎవరమ్మా?
అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా ప్రజల్లో ఒక భాగంగా ఊహించి మీరు ఖచ్చితంగా మాకందరికి కూడా మాకు రావాల్సిన రాయితీలు ఏమైనా కానీ మాకైతే ఏ గొంతెమ్మ కోరికలు లేవు.
ఎవరు? ఆహా ఆహా
మీ పద్ధతి ప్రకారము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సిన పద్ధతులు మాత్రం మాకు ఖచ్చితంగా చేయాలి.
చెప్పండి మేము.
చేయలేని పక్షంలో ఖచ్చితంగా మా ఉద్యమాలు ఖచ్చితంగా జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ తెలుసు. నేను రాష్ట్ర సహాధ్యక్షులు ఏపీఎన్జీఓస్ అసోసియేషన్.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన మన కలెక్టర్ మేడం గారిని మా APNGO అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడం గారిని అభినందించడానికి వివిధ తాలూకాల నుంచి జిల్లా president, state vice president Dastagiri గారి ఆధ్వర్యంలో ఈరోజు మేడం గారిని కలిసి సత్కరించడం జరిగింది.
అదే అదేమా, అదే దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాము. మళ్ళీ మళ్ళీ చేస్తాను.
ఈ సత్కరించడంలో భాగంగా మేడం గారికి మాకున్న సమస్యలను కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు దానికి చాలా సానుకూలంగా స్పందించారు. మీ ఉద్యోగ సమస్యల మీద కూడా మేము ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని కూడా మన జిల్లా ప్రెసిడెంట్ గారికి చెప్పడం జరిగింది. మేము కూడా మా విధి నిర్వహణలో భాగంగా ఎటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, అంటే ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టికి ప్రజలను మా సమస్యగా భావించి వాళ్ళ సమస్యలు తీర్చి పంపిస్తామని చెప్పి మేడం గారికి మేము హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మీ ప్రజల పట్ల ఒక సానుకూలంగా వైఖరి అవలంబించడం అని చెప్పి చెప్పింది. మీ సమస్యలు ఏమన్నట్టు నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా వాటిని పరిష్కరించడానికి ట్రై చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందాక.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.